చెప్పమ్మా, దూర ప్రయాణం
దూరం ప్రయాణం చేయాలన్నా కానీ ఇబ్బంది అవుతుంది. టయానికి మనం ముందే వచ్చినా కానీ బస్సులు రావట్లేదు. రోడ్డు బాగాలేదు, బస్సులు కూడా రావట్లేదు. ఎప్పటికో ఒకటి వస్తున్నాయి, గంటకు ఒకటి, గంటన్నరకు వస్తున్నాయి, ఒక్కోసారి రెండు గంటలకు వస్తున్నాయి. ఆటోలకు వెళ్దామంటే నా సగం మంది ఆటోల ఛార్జ్ ఎక్కువ అనేసి, దూరం పోయేటోళ్ళకేమో డబ్బులు సరిపోవట్లేవు అనేసి అంటారు. పనులు కూడా సరిగ్గా ఏం పనులు ఉండట్లేదు ఎవరు.
ఎందుకు ఇట్లా తయారైంది మరి? లారీల వల్లేనా? లారీలు ఎక్కువ ఉన్నాయి ఈ దారిలో. ఏమ్మా?
సంవత్సరాలు పరిపాలన చేసి రోడ్లు వేసిల్లా?
ఆ.
రోడ్లు వేయలే. పది సంవత్సరాలు పరిపాలన చేసి
లేదు, ఏం లేదు. అసలు రోడ్డు పక్కన ఎండలల్లా అసలు ఎట్లా ఉంటారో ఏంటో, తెల్లవార్లు ఎంత గాలి పీలుస్తానో ఆ దుంప. అసలు అన్నం ఆ వంట ఆడ పెడితే అసలు అన్నం మీద మూత మీద ఎంత దుంప వారిపోతాంది రోడ్డు పక్కన.
సూపర్ అమ్మా, వెరీ గుడ్.
స్పీడ్గా పోతుంటే గొయ్యలు లేకపోతే షీట్లో కింద పడ్డా.
ఆ.
కింద పడటాన్ని వెనక వెన్నుపూస జారి నొప్పి వచ్చింది బాగా.
ఉమ్.
రెండు వేలు హాస్పిటల్ పోతే రెండు వేలు తీసుకున్నారు కానీ తగ్గలేదు.
ఉమ్.
పరిపాలన చేసినప్పుడు రోడ్లు వేపిస్తే బాగుంది.
జాయి జాయిగా అట్లా తగ్గింది. ఇప్పుడు కూడా తగ్గట్లేదు. అందుకే వెనక కూర్చో నొప్పి వచ్చింది.
ఉమ్, ఉమ్,
వెనక కూర్చోరా.
రోడ్లు వేపియకుండా మొత్తం చేసి పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు రోడ్లు వేపియాలి కదా.
ఉమ్.
ఏం చేసి నిద్రపోయిల్లాలు?
ఉమ్, ఉమ్.
ఆ రోజు ఏపిచ్చేది ఉంటే ఈ రోజు ఇన్ని కష్టం.
అయితే.
బస్సులో వెళ్ళాలంటే ఘోరంగా పరిస్థితి. రోడ్డు కూడా బాగాలేదు. దూరంగా వెళ్ళాలంటే పిల్లల్ని పట్టుకొని పోలేకపోతున్నాం. ఇలాంటి పరిస్థితి అని బస్సులు రాకుండా గంట ప్రయాణం పిల్లల్ని పట్టుకొని చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రోడ్డును చూసి ప్రయాణం చేయాలన్నా భయం అవుతుంది.
ఒక్కోసారి డెలివరీ కేసులు వచ్చినా కానీ మధ్యలో డెలివరీ అవుతాను, హాస్పిటల్ కూడా పోలేకపోతాను.
వెళ్ళాలంటే భయం వేస్తుంది. టయానికి బస్సులు ఉండట్లేవు, ఆటోలు కూడా సరిగ్గా రావట్లేదు. వాళ్ళు ఎక్కువ ఛార్జీ తీసుకుంటారు. పిల్లలు వెళ్ళాలన్నా ఇబ్బంది అవుతాం. ఒక్కొక్కసారి నైట్ టైం కరెక్ట్గా వచ్చినా కానీ రోడ్డు బాగాలేక బస్సులు రావట్లేవు, ఆటో కూడా తిరగట్లేదు. రోడ్డు మరీ ఘోరంగా ఉంది. రోడ్డు తొందరగా బాగు కావాలి.
రోడ్ ఆ, ఏమైంది రోడ్డుకి ఏమైందమ్మా? ఎందుకు రోడ్డు బాగాలేదు?
ఎందుకంటే ఈ లారీల వల్ల మా రోడ్డు బాగుండట్లేదు. లారీ
ఇసుక ర్యాంపుల వల్ల. మరి ఇలా ఎలా మరి దీనికి ఏంటి సొల్యూషన్?
ఎలాగంటే ఎవరు పట్టించుకోవట్లేదుగా. వాళ్ళని పట్టించుకుంటే బాగుండేది. ఇటు వెళ్ళాలన్నా కానీ మరి ఇబ్బంది అవుతుంది.
Okay, very good.
టయానికి వచ్చినా కానీ బస్సులు ఉండట్లేవు. ఆటోలకు వెళ్తున్నా వాళ్ళు ఛార్జీ ఎక్కువ తీసుకుంటారు. అందరి దగ్గర ఉండవు కదా, ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
అంతా అట్లా నడువులు కూడా పోతాయి. అట్లా గొయ్యలు గొయ్యలు అయ్యాక కూర్చోలే.
మండలం బస్సులు అసలు రావటం కరెక్ట్. అదే అప్పుడెప్పుడు బంద్ అయింది, అటనే ఉన్నాయి. ఈ నెల రెండు నెలలు అవుతుంది, ఒక్కొక్క రెండు మూడు బస్సులు వస్తాయి, అసలు బస్సులు రావట్లే.
ఎందుకని?
ఎందుకు? ఆ రోడ్డు మంచిగా లేదని. రోడ్డు మంచిగా లేదంటే లారీలు మొత్తం రోడ్డు పక్కన మొత్తం లారీలే ఉంటున్నాయి. లారీలకి అది గవర్నమెంట్ ఇది గవర్నమెంట్ జేని చెప్పలేరు. ఆ రోడ్లు కొద్దిగా రోడ్డు బస్సులు నడిచేటప్పుడు లారీలని పక్కకు పెట్టినా బాగుండు. రోడ్డు చూడలేదు, ఈ లారీలని చూడట్లేదు గవర్నమెంట్. మరి ఎందుకు అట్ట చేస్తే జనాలు చాలా ఇబ్బంది అవుతుంది బస్సులు పాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆల్బాగా చర్ల వెళ్ళాలంటే వంద రూపాయలు ఛార్జ్, ముప్పై రూపాయలు ఛార్జ్ ఎంత, వంద రూపాయలు ఎంత ఛార్జ్, అంత ఛార్జ్ అవుతుంది. బస్ స్టాండ్లో వస్తే ఇక బస్ స్టాండ్లో ఎవరు ఉంటుంది, జనాలు ఉంటాను కానీ అక్కడ బస్సులో ఎప్పుడు వస్తుంది బస్సు అనేది అడగటానికి కూడా మనిషి ఉండాడు బస్ స్టాండ్లో, మేనేజర్ లాంటి వాడు. అంత ఇబ్బంది అవుతుంది జనాలకి. నిన్న మొన్న నుంచి వస్తున్నాయి బస్సులు. అసలు వెంకటాపురం మండలం పేరుడు బస్సు ఒకటే వస్తుంది, అది అది కూడా ఒక రెండు రెండు నెలల లోపల తర్వాత వస్తుంది అది కూడా. అసలు బస్సులే రావట్లేదు, జనాలు ఎంత ఇబ్బంది అవుతుంది. ఆటోలో తిరగాలంటే ఏంది, పేషెంట్ వస్తే ఆ రోడ్లో ఇక్కడ నుంచి ఆల్బాక దాకా పోవాలంటే అసలు నడవలేదు బస్సు, మెల్లగా పోతుంది. పేషెంట్ భద్రాచలం హాస్పిటల్ వెళ్ళాలంటే ఎటు వెళ్తారు?